కరీంనగర్ జిల్లా సైదపూర్ మండలంలోని విశాల సహకార పరపతి సంఘంలో బుధవారం రోజున అరవై నాలుగవ వార్షిక మహాసభ నిర్వహించారు ఈ సందర్భంగా సిఈఓ చిన్నవేణి శ్రీధర్ నివేదిక చదివి రైతులకు వినిపించారు అనంతరం సింగిల్ విండో చైర్మన్ కొత్త తిరుపతి రెడ్డి మాట్లాడుతూ రైతులు సంఘ అభివృద్ధి కోసం పాటుపడాలని అన్నారు రైతులకు పది గుంటలకు పైన పాస్బుక్ ఉంటే రానున్న రోజుల్లో సొసైటీలో క్రాప్ లోన్ ఇచ్చేందుకు తీర్మానం చేయడం జరిగిందని అన్నారు అది త్వరలో సంఘంలో పెస్టిసైడ్స్ను మరియు ఇటీవల నిర్మించిన నూతన సహకార సంఘం భవనాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా ప్రారంభిస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ కలకోటి కిషన్ రావు డైరెక్టర్ రాజు మునిపల రవి జయకృష్ణ ప్రవీణ్ రావు నర్సింహారెడ్డి తిరుపతిరెడ్డి చాడ ప్రకాష్ రెడ్డి గోకులత లక్ష్మి నలిమిండ్ల జమున స్పెషల్ అధికారి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు ఐదు వందల ఇరవై తీసుకున్నప్పుడు మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏ స్కీమ్ అయినా గ్యాస్ ఏజెన్సీ కానీ పెట్రోల్ బంకులే కానీ ఇతరాత్ర రేషన్సే కానీ ఇంకే కేంద్ర ప్రభుత్వం ఏదొచ్చినా కూడా వాళ్ళు ఇటువంటి సంఘాలకే పథకంగా ఇచ్చి మన అమలు పైలట్ ప్రకంగా మనం మన సంఘం ద్వారా అమలుపరిచి అవి మంచుకున్నాయని రాత్రి అమలుపుడు మిగతా సంఘాలకు వ్యాప్తి చేసేందుకు దోహద కాబట్టి మరి ఇంత మంచి అవకాశాన్ని సద్విని చేసేందుకు కూడా రైతులు మా సహకార సంఘ డైరెక్టరు సిబ్బంది కూడా అందరం కూడా ప్రతి సభ్యుడికి సంఘ సభ్యుల దగ్గరికి వస్తాం ఏమి లేదు వాళ్ళు ఒక ఐదు వందల రూపాయలు మళ్ళీ వాళ్ళ పేరుదే డిపాజిట్ ఇస్తాం ఎవరికి నీకు ఎవరికి ఇచ్చేది లేదు ఎవరికి ఇచ్చేది నీ పేరు అక్కడనే డిపాజిట్ మాత్రం రాసిస్తాం ఇచ్చేసి ఒక ప్రతి సబ్జెక్ట్ ఇస్తే మనకు పదిహేను పదిహేడు లక్షలు వస్తాయి దాంతో సంఘం వాళ్ళు ఒక పదిహేను లక్షలు ఇస్తారు మళ్ళీ ఒక సంవత్సరం వాళ్ళు ఎక్కడ అయ్యాలని క్యాంప్ ట్రైనింగ్ ఇస్తారు రైతులందరికీ అప్పుడు ఇటువంటివి కూడా సమావేశాలు వాళ్ళు ఏర్పాటు చేస్తారు ఇంకా పక్కడబంధు ఉంటుంది ఇప్పుడు ఏంటంటే సంఘం ఏ వాళ్ళు తీసుకుంటారు కదా చైర్మన్ ఇలా మనకి అన్నట్టు కూడా దీవంగా వచ్చింది అంత ముందుకైతేనో ప్రతి సంవత్సరం వచ్చినప్పుడు మీరు స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఇది ఇట్లా ఇక్కడ అవసరం జరిగింది అక్కడ అవినీతి జరిగిందని గోపొలలు వచ్చి గ్రామ గ్రామంగా చర్చ పెడతాడు ఇక్కడ అవినీతి తీసుకున్నాడు ఈ పైకి అని అంటే ఐదు రూపాయలు పాయించుకున్నాడు ఈ పైకి అని అంటే ఐదు వేలు తీసుకున్నాడు అనేటువంటిది ఉండే కానీ అది అవి ఇక్కడ మా దగ్గర ఏ రైతులకు వచ్చినా కూడా మేము ఒకటే చెప్పినాము మా సిబ్బందికి ఏ రైతైనా రాని ఏ పార్టీ రైతా ఆ రైతుకు ఎంత భూమి ఉంటే అంత భూమి లోన్ ఇచ్చేయి ఒక గుంట కూడా అరగుంట నమ్మించే పది గుంటలు ఉన్న రైతుకు కూడా మనం ఇవాళ ఇస్తాను ఎందుకంటే బీధి వాళ్ళకే ఇచ్చేందుకు సంఘం ఉంది ఆ ఉద్దేశంతోనే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ సహాయ సహకారంతో ఇవాళ ముందు సంఘం ముందు నడుతుంది మన రైతాను కూడా మండల సహకార సంఘ సభ్యులు రైతులు కూడా సంఘ అభివృద్ధికి చాలా దోహదపడుతుంది మా పాలకవర్గం అందరం సమన్వయం చేసుకుంటూనే అభివృద్ధి తీసుకున్నాం వీళ్ళ అభివృద్ధి అతి త్వరలో కూడా గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ రావు గారు ప్రభాకర్ రావు ప్రభాకర్ రావుతో నీటి అతి త్వరలో వారి అమూల్యమైన అస్తాల చేత ప్రారంభోత్సవం చేయమన్నే అడిగినాం అసెంబ్లీ తర్వాత డేట్ ఇస్తాను ఆయన డేట్ ప్రకారంగా అతి త్వరలో చేస్తాం అప్పుడు మండలం ఉన్న రైతులందరూ కూడా సహకార సంఘ సభ్యులు రైతు సభ్యులందరూ కూడా ఎన్ని పనులు వ్యతిరేకంగా వచ్చి మా ఆహ్వానం అన్నించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని ఇప్పుడే ముందస్తుగానే ఆహ్వానం ఇస్తున్నాం మా మహాసభ ద్వారా మేము గ్రామ గ్రామాలు కూడా మళ్ళా రైతులకు అందరికీ ఆహ్వానం పంపుతాం మరి ఇప్పుడు చూసుకున్నప్పుడైతే ఇవాళ సంఘంలో కూడా అతి త్వరలో కూడా మందుల ఎక్సర్సైజ్ సెంటర్ కూడా ప్రారంభోత్సవాన్ని చేస్తాం మంత్రి గారి చేతుల మీద ఇప్పటికే ఎరువులు చేస్తున్నాం మన జిల్లా అంతా ఎక్కడ మీరు చూశారు పక్కబడి మన సొసైటీకి ఇంక పక్కపడి చిక్మాడు ఇంక పక్కబడి అయినా రైతులు ధర్నా చేసిందని మన దగ్గర అయితే ఎక్కడ కూడా ఏ రోజు కూడా కొరత రాలే ఏ రోజు కూడా కొరత రాలే అవసరం అని కూడా ఒక్కొక్కరు ఇరవై బస్తాలు ముప్పై బస్తాలు స్టాక్ ఒక్కరే ఏం కాదన్నా కూడా పెట్టుకున్నా కూడా అట్లా కూడా ఇచ్చింది రేషన్ కింద ఆధార్ కార్డ్కింత అని చెప్పి అట్లా ఎంత కూడా తీసుకొచ్చింది దానికి ఎందుకంటే అందరం సౌనమే రోజు నిత్యం ఎక్కడన్నా కూడా మా స్టాఫ్ గారు రాత్రి చేసిందంటే అవసరం అయితే జేడి గారితో మాట్లాడడం కరెక్ట్